అందరికి నమస్కారం నా పేరు బుర్ర రమాదేవి జాడల్ యూట్యూబ్ ఛానల్ ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోలు ముందు మీ ముందుకు తీసుకువస్తా నాకు సహకరించండి నమస్కారం బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారు ఈరోజు నామినేషన్ వేస్తున్న ధర్మిల మార్క్ఫెడ్ మైదానం నుండి భారీ ర్యాలీని నిర్వహిస్తున్నారు అందులో భాగంగా బిజెపి ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి జాడి బాల్రెడ్డి గారి ఆధ్వర్యంలో కరీంనగర్ రేకుర్తిలోని బిజెపి నాయకులు కార్యకర్త బూత్ కమిటీల అధ్యక్షులతో కలిసి శాతవాహన యూనివర్సిటీ నుండి ర్యాలీలో పాల్గొనేందుకు బయలుదేరి వెళ్లడం జరిగింది అలాగే ఢిల్లీలో బీజేపీ విజయం సాధించిన సందర్భం స్వీట్ల పంపిణీ చేశారు సంబరాలను జరిపారు

భారతాకి భారత్ బీజేపీ భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో భాగంగా కరీంనగర్ మెదక్ నిజామాబాద్ ఆదిలాబాదు నాలుగు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గ్రాడ్యుయేట్స్ కు ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారు చెన్నమలై అంజిరెడ్డి గారు ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా పశ్చిమ జోన్ పద్దెనిమిదవ డివిజన్ నుండి ఈరోజు నాయకులము కార్యకర్తలందరం కూడా పద్మనగర్ మార్క్పేట్ నుండి తెలంగాణ చౌక్ వరకు భారీ బహిరంగ ర్యాలీ వెళ్తున్న సందర్భంగా ఈ ర్యాలీలో పాల్గొనడానికి మేము ఇక్కడ నుండి రేకుట్టి యూనివర్సిటీ చౌరస్ నుండి వెళ్తున్నాము బీజేపీ ఈరోజు ఈరోజు ఒక శుభ పరిణామం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున కూడా ఢిల్లీ అసెంబ్లీని కావ్ చేసుకుంది బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ప్రపంచమంతా కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలనను ఆస్వాదిస్తున్నారు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశ భాగోగులు దేశం ఇరవై నాలుగు గంటలు కూడా ఈ దేశం కొరకు పేదవారి కోసము మధ్యతరగతి వారి కోసము ఆలోచిస్తున్నటువంటి మహాన్భావుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు ఢిల్లీలో కూడా ఈ బీజేపీ పార్టీ జెండా ఎగిరేసిందంటే దానికి ముఖ్య కారణము నరేంద్ర మోడీ గారి పరిపాలన నరేంద్ర మోడీ గారిని అందరూ కూడా ప్రపంచమంతా ఆస్వాదిస్తున్నది నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు కావాలి నరేంద్ర మోడీ గారితో దేశ చరిత్ర మొత్తం కూడా మారిపోతున్నది అనేక సంక్లిష్ట క్లిష్టమైన ఏదైతే ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలు అలాంటి సమస్యను కూడా నరేంద్ర మోడీ గారు పరిపాలన ఏదైతే ప్రధానమంత్రి చేపట్టిన తర్వాత ఆ సమస్యలన్నింటినీ కూడా జమ్మూ కాశ్మీర్ సమస్య చూసుకున్నటువంటి త్రీ ఆర్టికల్ అట్లాంటి అన్నిటి కూడా ఈరోజు పెద్ద పెద్ద సమస్యలు అదేవిధంగా రామాలయం ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో రాముని ఆలయం నిర్మించాలనే గురుత్వనే కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఎక్కడ కూడా ఎలాంటి తగాద లేకుండా కూడా రామాలయం నిర్మించిన మహానుభావుడు నరేంద్ర మోడీ గారు అయితే ఈరోజు ఎమ్మెల్సీ పరంగా కూడా ఈ యొక్క డివిజన్ నుంచి అదేవిధంగా ఈ పశ్చిమ జోను ఈ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అదేవిధంగా ఎమ్మెల్సీ నాలుగు జిల్లాల నుంచి కూడా మేము అందరినీ కూడా గ్రాడ్యుయేషన్ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా టీచర్స్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఒకసారి నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన కోరుకుంటున్నాం కాబట్టి వాళ్ళందరం కూడా ఒక విద్యావంతులందరం కూడా అదేవిధంగా ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారందరూ కూడా బీజేపీ పార్టీకి అవకాశం ఉండేది బీజేపీ పార్టీ మద్దతుని ఏదైతే నిలుసుకున్నటువంటి వ్యక్తులు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు చెల్లమలై గ్రాడ్యుయేట్ తరఫున అంజిరెడ్డి గారికి అదేవిధంగా ఉపాధ్యాయుల తరఫున మల్గా కొమరయ్య గారికి కూడా మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వాళ్ళందరినీ కూడా అఖండమైన మెజార్టీతో వారందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటుతోనే మీరు అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ కానీ డిగ్రీ విద్యార్థులు కానీ ఆ బయట చదువుకున్న విద్యార్థులు అదేవిధంగా ఆ ఉద్యోగ ఉద్యోగస్తులు ఈ విధంగా టీచర్లు కూడా మీరందరూ కూడా ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేయాలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఇద్దరు నిస్తున్న అభ్యర్థులు ఫలక కు కొమరయ్య గారికి టీచర్ తరఫున గ్రాడ్యుయేట్స్ తరఫున ఉన్నటువంటి చెల్లమరి అంజిరెడ్డి గారికి వీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారందరినీ కూడా గెలిపించినట్టుంటే ఈ యొక్క బీజేపీ పార్టీ ఏదైతే మాట ఇస్తుందో ఆ మాట కట్టుబడి పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు ఇక్కడ మోడీ గారు ఏదైతే మాట ఏదైతే మాట అనుకుంటాడో ఆ మాట చెప్తాడో చెప్పని విషయాలు కూడా ఎన్నో ఎన్నో అంటే సభల ద్వారా చెప్పని విషయాలను కూడా ఈరోజు పరిష్కారం చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు అయిన బాటలోనే తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా పోటీ చేస్తున్న ఎమ్మెల్ఎస్ అభ్యర్థులు కూడా ఆ విధంగానే పనిచేస్తారు వారు ఇరవై నాలుగు గంటలు కూడా ఈ యొక్క పార్టీ కోసం పనిచేసే వ్యక్తులు కాబట్టి వారు అందరు వాళ్ళిద్దరినీ కూడా బండి సంజయ్ నేతృత్వంలో వారిద్దరిని కూడా అత్యధిక మే అంటే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారిని ఆశీర్వదించాలి మనందరం కూడా అని ఈ సందర్భంగా తెలియస్తూ ఈ యొక్క ఈ యొక్క ఏదైతే బీజేపీ పార్టీ తరఫున వాళ్ళొకసారి అందరినీ విజ్ఞప్తి చేస్తున్న పెద్ద ఎత్తున కూడా వారికి మొదటి ప్రాంతం మాతాకి జాడి బాలరెడ్డి బీజేపీ పశ్చిమ జోన్ కన్వీనర్ బాలరెడ్డి బీజేపీ పశ్చిమ జోన్ కన్వీనర్ రాష్ట్ర కార్యదర్శి సింహ వచ్చారు పద్మనాభ మార్కెట్ వరకు వెళ్ళి అక్కడి నుండి ర్యాలీలో పాల్గొని గీతాభవన్ వరకు కూడా ర్యాలీ జరుగు జరుగుతుంది ర్యాలీలో పాల్గొని నామినేషన్ వేసే వరకు ఏదైతే అభ్యర్థులు అంజిరెడ్డి గారి నామినేషన్ పూర్తయినంత వరకు కూడా అక్కడే ఉంటాం అక్కడ జరిగేటువంటి బహిరంగ సభలో పాల్గొంటాం ఈ డివిజన్ నుంచి భూతాధ్యక్షులు అధ్యక్షులు ఏదైతే భూతాధ్యక్షులు అధ్యక్షులు వినీతు అదేవిధంగా శంకర్ గారు అదే మోహన్ గారు అదేవిధంగా విష్ణుప్రసాదరావు గారు చంద్రగిరి వేణు గారు ఇంకా మహిళలు కూడా వీళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్స్ పూర్తి చేసినటువంటి వాళ్ళు అదేవిధంగా చేసి కూడా మేము కూడా మీతో పాటు మేము వస్తామని చెప్పి వారందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నందుకు వారు కూడా ప్రత్యేకించి మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను పుల్లి గారి సౌరస్థలో కూడా మేము స్వీట్ల పంపించడం జరిగింది స్వీట్ల పంపిణీ పద్దెనిమిది డివిజన్ అదేవిధంగా మల్కాపురం ఈ మధ్యనే మన విలీనమైంది కర్మీన కార్పొరేషన్ వారందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు శ్రీనివాస్ గారు అదేవిధంగా మాజీ సర్పంచ్ అదేవిధంగా కృష్ణప్రసాదరావు గారు వీళ్ళందరూ కూడా మల్కాపూరు అదేవిధంగా పద్దెనిమిది డివిజన్ వీళ్ళు పదిహేడు డివిజన్ వీళ్ళందరూ కూడా ఇక్కడ కూడా పాల్గొని మోడీ గారికి మరొకసారి విజయ సంకేతము తెలుపు వారందరికీ కూడా మేము అభినందన తెలియదు జాడిబాబు రెడ్డి పశ్చిమ జోడిన తారీఖు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన ఈరోజు జరిగిన కౌంటింగ్ సందర్భంగా బీజేపీ పెద్ద ఎత్తున కూడా సుమారు నలభై ఎనిమిది సీట్లను నలభై ఐదు యాభై సీట్ల వరకు కూడా కైవసం చేసుకొని ఢిల్లీ పీఠం పైన జెండా ఎగిరేసి ఈరోజు ఒక పెద్ద ఎత్తున కూడా ఈ దేశంలో కూడా బీజేపీ అవసరం నరేంద్ర మోడీ గారి పరిపాలన అవసరం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వలనే ఈరోజు దేశ భవిష్యత్తు నిర్ణయించింది దేశ భవిష్యత్తుతో పాటు పేదవారందరూ మధ్యతరగతి వారందరూ కూడా ఆర్థికంగా ఎదిగే విధంగా కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలన బాగుంది నరేంద్ర మోడీ గారి స్కీమ్స్ ఏవైతే పథకాలు ఏవైతున్నాయో ఆ పథకాలన్నీ కూడా పేదవారందరూ కూడా చేరుతున్నాయి పేదవారందరూ కూడా ఈరోజు డైరెక్ట్గా కూడా అన్ని కొన్ని స్కీమ్స్లో డైరెక్ట్ కూడా వారి ఖాతాల్లో లబ్ధి పొందేదో పెంచడం జరుగుతుంది కాబట్టి ప్రజలంతా కూడా ఈరోజు దేశంలోని ప్రజలందరూ అన్ని రాష్ట్రాలు ప్రజలందరూ కూడా మోడీ గారి పరిపాలన కోరుకుంటున్నారు మోడీ గారితోనే దేశం ఇంకా కూడా అభివృద్ధి జరుగుతుంది ఈరోజు ఐదవ ఆర్థిక శక్తిగా అయిపోయింది ఎదగడానికి కారణము నరేంద్ర మోడీ గారి పుష్వాలని దేశ ప్రజలందరూ అర్థం చేసుకొని ఈరోజు ఢిల్లీలో కూడా మోడీ గారి పరిపాలన అయితే బాగుంటుంది మోడీ గారిని ఇక్కడ మనం ఏదైతే వారి యొక్క బీజేపీని గెలిపించినట్టుంటే మనకు అక్కడ కూడా మనకు అక్కడ ఉన్నట్టు అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి ఢిల్లీలో కూడా కాలుష్య కాలుష్యంతో అనేక అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు తాగునీటి కూడా ఇబ్బందులు పడుతున్నారు ఎక్కడ కూడా ఏ గత ప్రభుత్వం ఏదైతుందో ఢిల్లీ ప్రభుత్వంలో ఒకటి ఢిల్లీలో ఒకట ఎక్కడ ఏం చేయడం ప్రజలందరికీ కూడా సౌకర్యాలు ఎక్కడ కూడా కల్పించని కల్పించలేక విఫలమైన సందర్భంగా అదేవిధంగా ఏదైతే ఆపు కేజ్రీవాల్ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ యొక్క హామీ కూడా విఫలమైంది మొత్తం కూడా ఏ ఒక్క హామీ కూడా సక్సెస్ఫుల్ కాలేదు కాబట్టి మోడీ గారు పరిపాలన కోరుకున్నారు ప్రజలందరూ కూడా ఢిల్లీ ప్రజలందరూ కూడా మోడీ గారి పరిపాలన స్వాగతించారు ఈరోజు మోడీ గారు మళ్ళొకసారి కూడా దేశంలోపట్నే మళ్ళీ ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా బీజేపీ గెలవాలి బీజేపీతోనే ఏదైతే సాధ్యమవుతుంది ప్రతి ఒక్కటి ఏదైనా కానీ దేశ అభివృద్ధి జరగాలంటే కూడా నరేంద్ర మోడీ గారి వాళ్ళని అని ఈరోజు ప్రజలందరూ కూడా చెప్పకనే చెప్పారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకున్నట్టుంటే ఏ ప్రభుత్వం కానీ ఏది కూడా సాధ్యం కాదు ఈరోజు రాహుల్ గాంధీని కూడా దేశ ప్రజలందరూ కూడా భారత అన్ని రాష్ట్రాలు కూడా తిరస్కరిస్తున్నారు అదే పరిపాలన కూడా పూర్తిగా అక్కడ వారి కనీసము ఏదైతే డిపాజిట్ లేని పరిస్థితుల్లో కూడా ఈరోజు ఢిల్లీలో ఉన్నారు అంటే ఈ విధంగా పరిపాలన ఏదైతే రాహుల్ గాంధీని ఎవరు కూడా అక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరు కోరుకోవడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సార్లు కూడా అనేక మాటలు కూడా రాహుల్ గాంధీ మీటింగ్గా మాట్లాడుతూ కూడా మోడీ గారిని రకరకాల దుర్పక్షలాడతారు కానీ రాహుల్ గాంధీ మీరు గుర్తుంచుకోవాలి మోడీ గారి పరిపాలన అందరూ కూడా కోరుకుంటున్నారు అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయితుందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇక్కడ పూర్తిగా విఫలమైంది ఏ ఒక్క హామీ కూడా అది ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ ఏ ఒక్క హామీని కూడా సరి అయింది కదా ఒక్క హామీ కనీసం ఒక్క హామీని కూడా కరెక్ట్ కూడా చేయలేకపోతున్నాడు వారి పరిపాలన కూడా రవి రేవంత్ రెడ్డి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంతో ఏది కూడా సాధ్యం కాదు కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసిస్తలేరు ఇప్పుడు ప్రజలు కూడా ఈరోజు మోడీ గారి మోడీ గారి పరిపాలన మోడీ గారి మీద నమ్మకం కుదిరింది మోడీ గారి వలనే దేశం బాగుపడుతుంది రాష్ట్రాలు బాగుపడతాయి సంక్షేమ పథకాలు అందాలంటే కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలన సాధ్యమైందని ఈరోజు చెప్పుకొని చెప్తుంది కాబట్టి మరొకసారి ఈ యొక్క బీజేపీ అదే నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా నాయకులందరికీ బండి సంజయ్ గారికి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఢిల్లీ ఢిల్లీ పీఠానికి కవిసే సందర్భంగా వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఒక్కసారి మళ్ళొకసారి మనం ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా చెన్నమల అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ తరఫున అదేవిధంగా నల్ల మల్క కుమరాయ్య గారు టీచర్స్ తరఫున కూడా ఇద్దరు కూడా పోటీ చేస్తున్నారు వారందరూ కూడా ఈ యొక్క చదువుకున్న విద్యార్థులందరూ కూడా చదువుకున్న యువకులు కానీ మేధావులు కానీ అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న వారు కానీ ఉపాధ్యాయులు కానీ మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి బీజేపీ ఏదైతే డిసులు పెట్ట అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అంజిరెడ్డి గారు కానీ అదేవిధంగా సుబ్బరయ్య గారు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారు కూడా అత్యధిక మెజార్టీతోని వారిని గెలిపించాలి మొదటి ప్రాధాన్యత ఓటుతో వారందరూ కూడా మీరు కూడా సపోర్ట్ చేయాలి మీరు అందరినీ కూడా ఒక్కసారి కోరుకున్నారు గ్రాడ్యుయేట్స్ కానీ అదేవిధంగా ఒకసారి వివిధ రంగాలలో కూడా పనిచేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీరు అందరు కూడా ఒక్కసారి ఆలోచించారు ఒకసారి మోడీ గారి గురించి ఆలోచించారు ఈరోజు దేశం మొత్తం కూడా మోడీ గారి వైపు ఉన్నది ప్రపంచం మొత్తం కూడా మోడీ గారి వైపు ఉన్నది మోడీ గారితో ప్రపంచాన్ని కూడా జయించే శక్తి ఉన్నది మోడీ దగ్గర కాబట్టి ఒక్కసారి మళ్ళొకసారి ఆలోచించి ఒక గ్రాడ్యుయేట్స్ కానీ ఏదైతే టీచర్స్ కానీ రెండిట్లో కూడా మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఈ సందర్భంగా తెలుసు భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి కమలం పువ్వు గుర్తుకే మన కమలం పువ్వు గుర్తుకే మన ఓటు గుర్తుంటుంది నరేంద్ర మోడీ గారు నాయకత్వం బండి సంజయ్ గారి నాయకత్వం బండి సంజయ్ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారు నాయకత్వం